అలాగే గురుగారు, చాలామంది కూడా మ్యారేజ్ అయిన కొత్త వాళ్ళు, కొత్త వధూవరులు వ్రతం చేయాలి అనుకున్నప్పుడు ఈ మంత్ మంచిదంటారా ప్రారంభించడానికి? ఫస్ట్ వ్రతం.
తప్పకుండా. అంటే స్వాతితో ఉన్నటువంటి వ్రతం అంటే కొత్త వ్రతాలు ఉన్నాయని అడుగుతుంటారు చాలామంది.
అవును. అవును.
ఈ సంవత్సరం అధిక మాసం కాబట్టి కొత్త వ్రతాలు అనేవి కొంతగా లేవు కాబట్టి పాత వ్రతాలు వాళ్ళు చేసుకోవాలి.
ఉమ్.
దంపతులు రెండు మాత్రం ఈ వరలక్ష్మి వ్రతానికి కొత్త నోములు పట్టుకునేటువంటి ఆచారం, అంటే చేయని వాళ్ళు ఉంటారు, రెండు మూడు ఏళ్ళ చేయని వాళ్ళు ఉంటారు కదా, కొత్త నోములు పట్టుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఈ సంవత్సరం స్వాతి నోములు లేవు కాబట్టి ఈ సంవత్సరంలో మీరు పట్టుకోవడానికి అవకాశం లేదు. బట్ పాత నోములు కంటిన్యూగా చేసుకునే అవకాశం ఉంటుంది, చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది. వధూవరులు అక్కర్లేదు, వధూవరులు కూర్చోవాల్సిన అవసరం లేదు, వధువు ఒక్కతే కూర్చోవాలి.
ఓకే. ఉమ్.
ఇద్దరికీ ఏం పూజ చెప్పలేదు ఇక్కడ, అమ్మాయి మాత్రమే కూర్చొని పూజ చేసుకోవాలి.
ఓకే. ఇంట్లో
అంటే వధువు వరుడు కూర్చోద్దని చెప్పట్లేదు, కూర్చున్నప్పుడు కానీ అమ్మాయి కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవాలి.
ఉమ్. ఓకే.